ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మనము ఈ నూట ఇరవై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో ఆ యొక్క సతీదేవి ప్రశ్నించడం, ఆ శివ భగవానుడు విజ్ఞానము గురించి ఆ సతీదేవికి తెలియజేయడం, అలాగే నవవిధ భక్తుల యొక్క స్వరూపమును గూర్చి వివరంగా తెలియజేయడం అనేటువంటి అంశాలని క్రితం రోజున కూడా తెలుసుకున్నాం. ఈ రోజున కూడా ఆ తదుపరి అంశాలని మనం తెలుసుకుంటున్నాం ఆ భగవంతుడి యొక్క మహేశ్వరి యొక్క అనుగ్రహం చేత అని. ఈ శివ మహాపురాణంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి విషయాన్ని మనకి ఆ యొక్క ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం, ఆ అమ్మవారికి ఏ విధంగా ఈ యొక్క జ్ఞానమైనటువంటి విజ్ఞానమైనటువంటి విషయాలను తెలియజేశాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, కేవలం ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత మాత్రమే ఇటువంటి యోగ రహస్యములను మనం తెలుసుకుంటున్నాం. మనం కూడా ఇవి శ్రద్ధగా ఆలకించి ఆ విషయములను ఆచరణ ద్వారా మనం కూడా అనుభవాన్ని అనుభూతి చెంది ఆ అనుభూతిని పొందాలని, ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ రోజున శివమహాపురాణంలో ప్రవేశిస్తున్నాం. ఓ దేవి, ఇప్పుడు మనస్సును లగ్నము చేసి నా భక్తిని గురించి పైన చెప్పినటువంటి ఆ తొమ్మిది అంగముల యొక్క వేరు వేరు లక్షణములను కూడా పూర్తిగా వినవలసింది అని శివుడు అమ్మవారి గురించి చెబుతున్నాడు. ఆ లక్షణములు భోగమోక్షములను ప్రసాదించేటటువంటివి. స్థిర ఆసనమును ఆసీనుడి ఆ సాధకుడు శరీరము మనస్సు మొదలు అటువంటి వాటి చేత నా యొక్క కథా కీర్తనను శ్రవణం చెయ్యాలి, మననం చెయ్యాలి. నిత్యము కూడా సమానపూర్వకంగా ప్రసన్నమైనటువంటి హృదయంతో అలా తన యొక్క శ్రవణ పుటముల చేత వాటి అమృతోపమైనటువంటి ఆ రసాపానమును చేసి ఆనందమించాలి. అట్టి సాధనం చేసినట్లయితే దానిని శ్రవణము అని పెద్దలు చెబుతారు. హృదయాకాశము ద్వారా నా దివ్య జన్మ కర్మలను ఎవరైతే చింతన చేస్తూ ఉంటారో ప్రేమతోటి వాక్కు ద్వారా కూడా వాటిని ఉన్నతమైనటువంటి స్వరంతో ఉచ్చరిస్తూ ఉంటారో అలా వారు చేసేటువంటి భజన సాధనని కీర్తన అని పిలువబడతారు. మరలా అంటున్నారు పరమేశ్వరుడు ఆ సతీదేవితో, మహేశ్వరుడనైనటువంటి నన్ను ఎవరైతే ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా ఎల్లవేళలా కూడా సర్వత్రా సర్వవ్యాపకుడను అని తెలుసుకుంటారో, ఈ ప్రపంచమునందు నిరంతరము కూడా నిర్భయుడైనటువంటి వారు చేసేటువంటి దాన్ని స్మరణ అని చెప్పబడుతుంది. అరుణోదయము అంటే సూర్యోదయానికి ముందు నుంచి ఉండేటువంటి ఆ వేళని అరుణోదయ వేళ అంటారు. ఆ అరుణోదయ వేళ నుండి ప్రతి క్షణము కూడా సేవించదగిన వాని యొక్క అనుకూలతను బట్టి హృదయంతో ఇంద్రియములతోటి కూడా ఎవరైతే నిరంతరము కూడా సేవ చేస్తూ ఉంటారో అటువంటి దాన్ని సేవన, సేవ అనేటువంటి పేరు గల భక్తి యొక్క సాధనంగా తెలుపబడింది. అలాగే ఆ ప్రభు యొక్క సేవకుడును మనం తలించి మహేశ్వరుడి యొక్క సేవలో నిరంతరము ఉన్నానని ఎవరైతే తలుస్తారో ఆ హృదయామృత భోగంతో ఆ పరమేశ్వరుడికి ఎల్లప్పుడూ కూడా ప్రియమైనటువంటి దాన్ని, ఆ సముపార్జన చేసేటువంటి దాన్ని దాస్యము అని చెప్తారు. అలాగే ప్రతి వారి యొక్క ధన వైభవములకు అనుగుణంగా శాస్త్రీయమైనటువంటి పద్ధతితో అలా పరమాత్ముడైనటువంటి ఆ పరమేశ్వరుని ఎల్లప్పుడూ కూడా పాదముల నుంచి శిరస్సులు కూడా ఏవైతే షోడశోపచారములను సమర్పిస్తారో దానిని అర్చన అని చెప్పబడతారు. అర్చన సేవ అని చెప్పబడుతుంది అటువంటి సేవ. అలాగే మనస్సుతోటి ధ్యానము, వాక్కుతోటి అంటే మాటతోటి వందనాత్మకమైనటువంటి మంత్రములను ఎవరైతే ఉచ్చరిస్తూ ఉంటారో, ఎనిమిది అంగములతో ఈ భూమిని ఎవరైతే స్పర్శ చేస్తూ ఉంటారో భూతలాన్ని, అలా ఇష్టదేవునికి ఎవరైతే నమస్కరించాలి దీన్ని వందనము అంటారు. అలా భగవంతుడైనటువంటి ఆ శంకరుడు పరమేశ్వరుడు మంగళ అమంగళం అమంగళములను దేనినైనా కూడా చేసినట్లయితే అదంతయు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క శ్రేయస్సుకి అని తలంచాలి. అలా ఎవరైతే చేస్తూ ఉంటారో, అలా దృఢ విశ్వాసం ఉంచుకుని ఎవరైతే అలా ఆచరిస్తూ ఉంటారో సఖ్యభక్తి యొక్క లక్షణము అని దాన్ని పిలుస్తూ ఉంటారు పెద్దలు. తనవి అని చెప్పుకునేటువంటి దేహాది వస్తువులన్నీ కూడా భగవంతుని యందు సంతోషం కొరకు మనం ఆ స్వామికే సమర్పించాలి. అలా తన నిర్వహణ కొరకు దేనిని కూడా ఎవరు కూడా ఉంచుకోకూడదు. తన యొక్క నిర్వహణ అనేటువంటి చింతన లేకుండా, అంటే తాను చేస్తున్నాను, తాను అనుభూతి చెందు, నేనే చేస్తున్నాను అని ఎవరైతే భావన చేస్తూ ఆ చింతన చేస్తూ ఉంటారో అది మాత్రం ఏ సేవలోకి కూడా రాదు అని శివుడు అమ్మవారిని చెబుతున్నాడు. అంటే తన నిర్వహణ అనేటువంటి చింతన లేకుండా నేను చేస్తున్నాను అనేటువంటి ఎవరైతే చింతన చేయకుండా ఉంటారో అలా ఉండి చేసేటువంటి యొక్క సేవని ఆత్మ సమర్పణము అని చెప్తారు. అని దాన్ని ఆత్మభక్తితో ఆత్మార్పణము అంటారు. పరమేశ్వరి యందు ఆత్మార్పణం చేయడం దాన్ని, ఆ సేవ యందు. అంతేకాదు, నా భక్తిని గురించినటువంటి ఏ తొమ్మిది అంగములు భోగమోక్షములను ప్రసాదిస్తాయి అని ప్రతి వాడు సాధకుడు కూడా తెలుసుకోవాలి. వీటి వల్ల జ్ఞానం ప్రకటితమవుతుంది. ఈ సాధనలు అన్నీ కూడా శ్రవణము, కీర్తనము, స్మరణము, సేవనము, దాస్యము, అర్చనము, ఈ యొక్క సాధనలన్నీ కూడా ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రియములైనవి అని ఆ పరమేశ్వరుడి అమ్మవారిని చెప్తున్నాడని ఈ శివమహాపురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అంతేకాదు, శివుడు అంటున్నాడు అమ్మవారు, నా భక్తిని గూర్చినటువంటి ఉపాంగములు అనేకం చెప్పబడ్డాయి. అవి ఏమిటి అంటే బిల్వదళములతో అర్చించడం, సేవించడం, అలా మొదలైనటువంటి ఉపాంగములను విచారం ద్వారా ఊహించదగినటువంటివి. కాబట్టి ఓ ప్రియమైనటువంటి భక్తులారా, ఈ విధంగా ఆ శివుని యొక్క సాంగోపాంగ భక్తి అన్నిటికంటే ఉత్తమమైనటువంటి జ్ఞాన వైరాగ్యమునకు జనని తల్లి వంటిది.
మరి అప్పుడు ఏమిటి అంటే దీనివల్ల ఇది అప్పుడు ముక్తికి ఈ యొక్క విధానములన్నీ కూడా దాసి అవుతాయి. ఇది ఎల్లప్పుడూ కూడా అన్ని సాధనల కంటే ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఇటువంటి సేవల ద్వారా సకల కర్మల యొక్క ఫలాన్ని కూడా మనకి ప్రాప్తిస్తాయి. అటువంటి భక్తి సదా నీతో సమానంగా నాకు ప్రియమైనటువంటిది. నిత్యము నిరంతరము కూడా ఈ భక్తి ఎవరి చిత్తమున నివసిస్తుందో అటువంటి సాధకుడు నాకు అత్యంతమైనటువంటి ప్రియుడు అని ఆ పరమేశ్వరుడు అమ్మవారికి చెబుతూనే మరలా అంటున్నారు, ఓ దేవదేవేశ్వరి, మూడు లోకముల యందు కూడా నాలుగు యుగముల యందు కూడా భక్తితో సమానమైనటువంటి సుఖదాయకమైనటువంటి మార్గం ఇంకొకటి లేదు. కలియుగమునందు సుఖమును కలిగించి సకల సదుపాయములను కూడా సమకూర్చుతాయి. కాబట్టి ఓ దేవి, కలియుగమునందు జ్ఞాన వైరాగ్యములను గ్రహించి వారు ఎవరు కూడా లేరు. కనుక ఈ రెండు గుణములను కూడా వృద్ధాప్యము, ఉత్సాహశూన్యము, జర్జరములై ఉన్నాయి. కానీ భక్తి అన్ని యుగములందు కలియుగమునందు కూడా ప్రత్యక్ష ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి భక్తి ప్రభావం చేత నేను సదా భక్తుని యొక్క వశవంతు ఉంటాను. ఇందులో ఏమాత్రం కూడా సందేహ సంశయం లేదు. ప్రపంచమునందు భక్తియుతుడైనటువంటి పురుషుడు సాధకుడు నేను సదా సహాయం చేస్తూ ఉంటాను. అతని యొక్క విఘ్నములన్నింటినీ కూడా నేను దూరం చేస్తూ ఉంటాను. అలాగే నా పరమభక్తుడైనటువంటి వాడు శత్రువులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని నేనే దండిస్తూ ఉంటాను, ఇందులో సంశయం లేదు. కావున ఓ దేవి, నేను నా భక్తులను సదా రక్షించేటువంటి వాడు. భక్తులను రక్షించడం కోసమే నేను కుపితుడినై నా నేత్రాగ్నితో కాళ్ళను కూడా దహించాను. భక్తుల కొరకు పూర్వం నేను సూర్యుని మీద కూడా నా కోపాన్ని ప్రదర్శించాను. శూలాన్ని తీసుకుని నేను అతన్ని కొట్టి పారద్రోలాను. కాబట్టి ఓ దేవి, నేను భక్తుని కొరకు సైన్య సహితుడనై రావణుని కూడా క్రోధంతో పరిత్యజించాను. అతను శివభక్తుడైనా కూడా అతని ఎడల నేను పక్షపాతాన్ని చూపలేదు.
ఓ సతీ దేవేశ్వరి, ఎక్కువ చెప్పడం వల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదు. నేను ఎల్లప్పుడూ కూడా భక్త పరాధీనుడను. భక్తి గల పురుషునికి సులభంగా వశుణ్ణవుతూ ఉంటాను, అత్యంత వశుణ్ణవుతాను. ప్రీతితో భక్తితో ఎవరైతే నన్నే తలుస్తూ నా పూజ యందే వారి చిత్తమును పెట్టి వారి ఇంద్రియ నిగ్రహం చేసుకుని మనస్సును లగ్నం చేసుకుని నన్నే సదా ధ్యానిస్తూ శ్రవణం చేస్తూ మననం చేస్తూ కీర్తిస్తూ ధ్యానిస్తూ సేవ చేస్తూ చింతిస్తూ ఉంటారో, నా సేవలేని వారు తరిస్తూ ఉంటారో వారి యొక్క యోగక్షేమలన్నీ కూడా నేనే నిర్వర్తిస్తూ ఉంటాను. వారికి ఎటువంటి కష్ట నష్టములు కూడా నేను కలగకుండా చూసుకుంటూ ఉంటాను అని ఈ పరమేశ్వరుడు అమ్మవారితో ఈ శివ మహాపురాణం ద్వారా తెలియజేశారు. అలాగే భగవద్గీతలో కూడా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిద్రవా నీతిర్మతిర్మమ. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ తత్వమైనా ఆ పరమేశ్వరుడు ఆచరించేటువంటిది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. భక్తుల యొక్క కష్టములను వారే అనుభవించినటువంటి కథలు అనేకం ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు మనం తెలుసుకుందామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి తెలియజేసుకుంటున్నాం. ఆ పరమేశ్వరుడు అమ్మవారికి ఆ నవవిధ భక్తి గురించి ఎంత పరిపూర్ణంగా తెలియజేశారు అని మనం తెలుసుకుంటూ మనం కూడా ఆ మార్గంలో ప్రవేశించి ఆచరించి అనుభూతి చెంది ఆ ప్రకృతి పురుషుల యొక్క అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ,
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివ. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.